రోజు అదే సేమ్ సీన్. అందుకే ఈ రోజు నేను కొంచెం వేరుగా ట్రై చేశాను. Everest super sambar masala.
ఒక్కరు కూడా మన సొంత ఇంట్లో మనిషి హీరోగా వచ్చినటువంటి సినిమాలాగా భావిస్తూ మేమందరం కూడా ఉదయాన్నే మమ్మల్ని ఎవరు కుర్రోళ్ళందరూ కూడా ఉదయాన్నే ఫోన్ చేసి అన్న అన్నగారు అబ్బాయిది ఎలా సినిమా రిలీజ్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ, ఎందుకంటే వాళ్ళ తండ్రి చేసినటువంటి సేవలు, వాళ్ళ నాన్నగారు, అలానే నట సామ్రాట్ మన గుంటూరు జిల్లా వాసి అయినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు వారసులు, వాళ్ళ మేనమామ మహేష్ బాబు అంటే ఇలా గుంటూరు తెలుగు చలనచిత్రంలో, రాష్ట్ర తెలుగు చలనచిత్రంలోనే మరి ప్రతి ఒక్కళ్ళు కూడా తెలిసిన హీరో. ప్రతి ఒక్కరు కూడా ఇలా మహేష్ బాబు అనగానే ప్రతి ఒక్కరు కూడా అలా ఉండాలి, ఆయన అందం కానీ ఆయన నటన కానీ ప్రతి ఒక్కరు కూడా వారసత్వంగా మరి ఇతను అశోక్ బాబు గారు ఇవాళ మన ముందుకు తీసుకొస్తున్నటువంటి అశోక్ బాబు గారు ఇవాళ మా అందరికి కూడా చాలా ఆనందదాయకంగా మరి హీరోగా ఎదగాలని చెప్పేసి, అలానే హీరో సినిమా ద్వారా సుపరిచితమై మొదటి సినిమాలోనే అతని యొక్క నటన అనేది వారసత్వంగా ఎలా ఉంటుందని చెప్పేసి మరి పరిచయం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా హీరో అంటే భవిష్యత్తు ఉన్న హీరో అని అశోక్ బాబు గారిని కొనియాడటం జరిగింది. ఈ రోజున కూడా మీ అందరం కూడా ఈ సినిమా సూపర్ సక్సెస్ అయ్యి వారసత్వానికి మరొక హీరో వచ్చారని చెప్పేసి విధంగా సూపర్ స్టార్ కృష్ణ గారి ఆశీస్సులు, అట్లానే మరి గల్లా అరుణ గారు మనందరికి కూడా సుపరిచితం, మనకి మినిస్టర్ గారు చేశారు. వాళ్ళ యొక్క వారసులుగా ఈ రోజున మా ముందుకు వస్తున్నటువంటి మన అశోక్ గారి సినిమా సూపర్ హిట్ అయిపోయి ఇక్కడ ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి హీరో అనిపించుకోవాలని చెప్పేసి ఆశీస్సులు అందరం కూడా కోరుకుంటున్నాం. అతనికి భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి వాళ్ళ మేనమామలాగా, వాళ్ళ తాతగారు సూపర్ స్టార్ కృష్ణలాగా పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తారని చెప్పేసి మంచి హృదయంతో మీ అందరం కూడా ఆశీర్వదిస్తున్నాం. Thank you.
Guntur parliament సభ్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీదేవ్ గారి తనయుడుగా, అలానే మహేష్ బాబు గారి మేనల్లుడుగా రాష్ట్రం మొత్తానికి సుపరిచితుడైన అశోక్ బాబు గారు రెండో సినిమా, మొదటి సినిమా హీరో. సినిమా పరంగా అతని నటన పరంగా సూపర్ సక్సెస్ అయింది. నటనలో మొదటి సినిమాలో నటించినట్టు లేదని చెప్పి ప్రేక్షకులంతా కొనియాడిన పరిస్థితి మొదటి సినిమాలో. అదేవిధంగా ఈ రెండో సినిమా devaki nandana vasudeva కూడా ఇండస్ట్రీలో పెద్ద హిట్ అయి హీరోగా నిలబడాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున, గుంటూరు ప్రజల తరఫున యూనిట్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా అశోక్ బాబు ఇలాంటి సక్సెస్ఫుల్ సినిమాలన్నీ అన్నీ తీసుకొచ్చి ప్రేక్షకుల్ని రంజింపజేయాలని చెప్పి హీరోగా దిగ్విజయం పొందాలని చెప్పి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.